హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఫ్రాక్ స్టార్ట్ చేశాను ఈరోజు అయితేని. అయితే ఎంత ఉంది ఏంటనేది మొత్తం చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే దగ్గర దగ్గర 4 మీటర్లన్నర దాకా వచ్చింది. ఇవన్నీ పీసెస్ కదా, జాయిన్ చేసుకుని మొత్తం కూడా పక్కా ప్లాన్ తోటి అయితే ఒక మంచి ఫ్రాక్ అయితే రెడీ చేయాలి. చూస్తున్నాను అనమాట, ఒక స్టెప్ వచ్చేలా ఉంది కింద. ఎలా వీలైతే అలా కుడతానండి. బాగా జారిపోయే క్లాత్, కానీ లుక్ కూడా అలాగే ఉంటుంది. అయితే ఒక సిస్టర్ నిన్న కామెంట్ చేశారు, నిన్న కాదులేండి, ఒక 4-5 డేస్ అయింది. నువ్వు కొనుక్కుని పక్కన పెట్టకండి అక్క, వెంటనే కుట్టేసి సేల్ చేసేయండి, ఈ క్లాత్ మోడల్ అయిపోయిందంటే మళ్ళీ ఎవరు తీసుకోరు అని అన్నారనమాట. ఇది మాత్రం 100% కరెక్ట్ అండి. మోడల్ అయిపోతే మాత్రం తీసుకోరు, నేనే వేసుకోవాలి. సో ఫైనల్గా అయితే నేనైతే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇలాంటి ట్రెండ్ మోడల్ ఉన్నవి ట్రెండింగ్లో ఉన్నప్పుడనే మనం వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అసలు బాగోదు. నేనైతే బొమ్మ సైజే కుడతానండి, ఇంకా వేరే సైజ్ అయితే అస్సలు కుట్టాను. అంటే ఖర్చులు ఎక్కువ పెడతాను, కావాలనుకుంటే కుట్లు ఇప్పుకోవచ్చు అనమాట. ఓవర్లాక్ ఉంటుంది, లైనింగ్ క్రేప్ లైనింగ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది. కొన్ని బ్లౌజులకు అవసరమైతే బాడీ పార్ట్లో కాటన్ వేస్తాను, కానీ దీనికి అవసరం లేదు, క్రేప్ అయితేనే బాగుంటుంది. 2 మీటర్లు ఒకటి ఉంది, 2 మీటర్లు ఒకటి ఉంది, ఇంకొక దగ్గర దగ్గర ఒక 1.5 మీటర్లు ఇంకోటి ఉంది. మొత్తానికి దగ్గర దగ్గర ఒక 4.5 మీటర్స్ అయితే ఉందండి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 4.5 మీటర్స్. ఇవంతా కూడా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా కట్ చేసి పక్కన పెట్టుకుంటే ఇప్పుడు నేను కటింగ్ వీడియో తీయాలన్నమాట. కటింగ్ వీడియో తీద్దామని చెప్పేసి సెట్ చేసి పెట్టుకుంటున్నాను. మన స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను, కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా పెడితే చూస్తారు కదా మన వాళ్ళు. మళ్ళీ చెప్తున్నానండి, ఫస్ట్ వచ్చేసి మీకే ఫస్ట్ ప్రయారిటీ, ఓకేనా? లాంగ్ వీడియోలో ఫస్ట్ చెప్తాను, రెడీ అయిపోగానే వెంటనే మీకు కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్కి వచ్చేయండి. కాస్ట్ వచ్చేసి క్రేప్ లైనింగ్ 150 రూపాయలు 3 మీటర్లు. ఇది 4.5 మీటర్లు ఉంది ఒరిజినల్ క్లాత్, 150 రూపాయలు. అంటే ఇప్పుడు 150కి వచ్చింది, మళ్ళీ ఇంకోసారి కుడితే అంతే రేటుకు వస్తుందని లేదు. 150, 150, 300. మీరు వేరే ఊర్లో ఉంటే షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపాయలు. అంటే ఇండియాలో ఉంటే 80, అది ఇండియా అంటే ఏపీ తెలంగాణ 80 అంట. కర్ణాటక అయితే మాత్రం 100 రూపాయలు, 120 అలా ఉంటుంది మీ ఏరియాని బట్టి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. మొత్తానికి 380. స్టిచ్చింగ్ కాస్ట్ మీ ఇష్టము, ఎవరు ఎక్కువ ఇస్తానంటే వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. మీరు ఒక రేట్ చెప్పారు, వేరే వాళ్ళు ఇంకొక రేట్ చెప్పారు, మీకన్నా వాళ్ళు ఎక్కువ చెప్పారనుకోండి ఆ రేట్ ఇచ్చేస్తాను. మరీ ఎక్కువ నేనైతే అడగను, స్టిచ్చింగ్ కాస్ట్ ఇంతని అడగను. మీ పనితనము చూడండి, నా పనితనం చూడండి, మోడల్ చూడండి, ఈ మోడల్కి ఎంత పెట్టొచ్చో బయట మీరు ఫ్యాబ్రిక్ తీసుకెళ్ళి షాప్లో కుట్టించుకుంటే ఎంత, ఇంట్లో కుట్టినా కూడా మీకు ఎంత తీసుకుంటారో మీకు తెలుసు కదా మీ ఏరియాని బట్టి. మా ఏరియా అంటే కొంచెం ఎక్కువే తీసుకుంటారనుకోండి. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రాగు ఉంటుంది కదా, సో చూసుకుని మీరే డిసైడ్ చేసి నాకు కామెంట్ చేయండి. ఇక్కడ కాదు, ఇన్స్టాగ్రామ్లో చేయండి కామెంటు, నేను పార్సిల్ చేసేస్తాను.
నేనైతే ఒక 3 డేస్ అయితే ఉండనండి. ఈ పార్సల్ మండే వరకు చూస్తాను. మండే రోజుని ఎవరైతే ఇంకా ఎక్కువ ఇస్తా అన్నారో వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. ఎవరు తీసుకోకపోతే నేనే వేసేసుకుంటాను, ఇంకా మంచిది. కలర్ కూడా చాలా బాగుంది. అంతే, ఇది అయిపోయింది. నేను తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు కటింగ్ వీడియో పెడతాను. అదే కటింగ్ వీడియో అయిపోయి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు వచ్చే టైం అయిపోయిందండి, వాళ్ళకి చదివించాలి. పెద్దోడికేమో మ్యాథ్స్ ఎగ్జాము, చిన్నోడికేమో స్టోరీ టెల్లింగ్, ఇంకొకటి ఉంది. ఇంకొకటి 2 రోజులు ఉంది అంతే ఎగ్జామ్స్. తర్వాత అయిపోతే నాకు కొంచెం ఫ్రీగా ఉంటాను. మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బరువు ఉన్నాయి. ఎందుకంటే ఈసారి ఎక్కువ పళ్ళు తీసాను అనమాట. కొంచెం బరువున్న ఫ్రూట్స్ తీసుకొచ్చాను. సమ్మర్ కదా. సపోటాలు అయితే భలే ఉన్నాయండి. చూస్తేనే అది అంతా ఏంటంటే తియ్యగా పంచదారలా ఉన్నాయి. ఇంకా సొరకాయ రెండేమోని మామిడికాయలు తెచ్చాను, డజన్ అరటిపళ్ళు తెచ్చాను. దానిమ్మకాయలు నేను తీసుకురాలేదు, మా వారు తెచ్చారు. పపాయ చాలా బరువు ఉంది. తర్వాత వచ్చేసి బీరకాయలు తెచ్చాను. ఈ సపోటాలండి, అయ్యో కింద పెట్టినట్టున్నాను, 2-3 మెత్తగా అయిపోయినాయి అనమాట, అంటే చితికిపోయినాయి. ఇవి వచ్చేసి సంత కదా ఈరోజు, పిల్లలు అడుగుతారు ఏం తెచ్చావమ్మా అని. సమోసాలు తెచ్చాను, భలే ఉంటాయి కార్న్ సమోసాలు, 20 రూపాయలకి 4. ఉల్లిపాయ సమోసాలు అయితే 20 రూపాయలకి 5, 5 6 ఇస్తారు. ఆలు తెచ్చాను, అన్నీ బరువుగానే ఉన్నాయి. ఇవి తీసేసి ఒక ప్లేట్లో పెడితే బాగుంటుంది. ఒక తిని చూస్తాను. అక్కడైతే ఎంత ఒకటి చిన్న ముక్క ఇచ్చారనమాట తినమని, ఎంత స్వీట్గా ఉందో. ఇంకా మిగతావి కూడా స్వీట్గా ఉంటాయో లేదో తెలీదు. కేజీ వచ్చేసి 30 రూపాయలు అనమాట. జాంకాయలు కూడా తెచ్చానండి. ఇవన్నీ ఒకదాని మీద ఒకటి పెడితే బరువుకి నలిగిపోతాయి అనమాట. అందుకని ఒక ప్లేట్లో పెట్టేస్తే సరిపోతుంది. ఒక ప్లేట్ తీసుకొచ్చేసి దాంట్లో పెట్టేస్తాలేండి. ఒకటి తిని చూస్తాను. సపోటా జ్యూస్ చాలామందికి నచ్చదు కదా, నేను తినలేదు ఎప్పుడు, అదే ఎప్పుడు తాగలేదు. జిగురు జిగురుగా ఉంటుందేమో, మా ఫ్రెండ్ చెప్పింది అసలు బాగోదు సపోటా జ్యూస్ అని. నేను ఎప్పుడు తినలేదులేండి, కానీ చాలా స్వీట్గా ఉందండి. ఒకటి తిని చూశాను, చాలా స్వీట్గా ఉంది. కరివేపాకు ఎక్కువ తెచ్చాను, నూనె కాయాలి ఇప్పుడు. కరివేపాకు నూనె ఈ ఫ్రాక్ కుట్టిన తర్వాత కాస్తాను. ఇది వచ్చేసి నిన్నటి లాగా అనమాట. ఇవన్నీ ఎత్తి పెట్టేసుకొని ఇంకా నైట్ అయితే పుదీనా రైస్ చేశానండి. నిమ్మకాయ కలిపాను ఈసారి. పుదీనా రైస్ చేసిన తర్వాత కొంచెం నిమ్మకాయ కలిపితే బాగుంటుందని కలిపితే పుల్లగా అయిపోయింది, లాక్కోలేదు అసలు నిమ్మకాయ. మా వాళ్ళు ఒకటే గోల, పుల్లగా ఉంది పుల్లగా ఉందని. అనవసరంగా నిమ్మకాయ కలిపానేమో అనుకున్నా. యాక్చువల్గా అయితే నిమ్మకాయ ఎప్పుడు కలపను. ఈ సపోటాలు పక్క పక్కన పెడతాను, ఒకదాని మీద ఒకటి పెడుతుంటే నలిగిపోయి పీసరైపోతున్నాయి అనమాట. అందుకుని పక్క పక్కన పెట్టేసి ఇవన్నీ దీంట్లో వేసేస్తాను. ఇవి కూడా సపరేట్ చేసేస్తేనే బెస్ట్. పిల్లలు వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటారు. మా పెద్ద బాబు తక్కువే కానీ చిన్నోడే. ఇవన్నీ గాలి తగలాలన్నమాట. తగలకపోతే వేడికి లోపల లోపల ఉడికిపోతున్నాయి, పాడైపోతున్నాయి. ఇవన్నీ కూరగాయలండి. కూరగాయలు ఏమి ఎక్కువ తీసుకురాలేదు, ఉండం కదా ఒక 4 రోజుల దాకా అని తీసుకురాలేదు. ఇంకా పుదీనా రైస్ చేశానండి. ఫస్ట్ వచ్చేసి పుదీనా శుభ్రంగా కడిగేసి దాంట్లో 4 పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టేశాను. రైస్లో నిమ్మకాయ కలిపాను, అది నేను చేసిన తప్పు. మీరు మాత్రం నిమ్మకాయ వేయకండి, బాగోలేదు. ఆవాలు జీలకర్ర వేసానండి. నిమ్మకాయ ఎందుకు కలిపానంటే కొంచెం బాగుంటుందేమో అనిపించింది, కానీ ఎప్పుడు కలపను నిమ్మకాయ. 20 రూపాయలకి 4 5 ఇస్తున్నారండి అంతే. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో ఇంకేం వేయలేదండి, కరివేపాకు వేసాను. కరివేపాకు ఒకటి వేసాను. ఇంకా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నానులేండి. పుదీనా ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసి 4 3 పచ్చిమిరపకాయలు పెద్ద చిన్నవి 3 ఉన్నాయి. సో అవన్నీ కూడా మిక్సీలో పట్టేసి ఇంకో దీంట్లో వేస్తానమాట. బాగా ఫ్రై అయిపోయింది. దీంట్లో వేసేస్తే ఫ్రై అయిపోతుంది కదా. సిస్టర్ చెప్పారు కదా మూత పెట్టాక లేదంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, అదంతా సింక్ అంతా అదే మనకి బండంతా పాడైపోతుందని. సో అలాగే మూత పెట్టానండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పోపు దీంట్లో వేసాను అనమాట. ఇదిగోండి మిక్సీ పట్టింది పక్కన పెట్టుకున్నాను. ఇలా మూత పెట్టేశాను. కరివేపాకు వేసి తర్వాత కొంచెం ఓపెన్ చేసి మళ్ళీ ఇది వేసేసి వెంటనే మూత పెట్టేశాను. కొంచెం వాటరు వేసి కలిపాను అనమాట. ఎంత బాగా వేసినా కూడా రావట్లేదు. కొంచెం లైట్గా వాటర్ వేసేసి దీంట్లో వేసేసాను ఇలాగా అంతే. ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గపెట్టేశానండి. అంటే ఆ స్మెల్ అంతా పోవాలి కదా, పుదీనా స్మెల్ అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసేసి దాంట్లో పసుపు వేసాను. పసుపు వేసేసి బాగా ఫ్రై చేసాను. ఇదంతా బాగా కలిపేసాను. బాగా కలపాలి, కలిపితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పసుపు వేసేసుకుని ఉప్పు పసుపు వేసేసాను. ఇది మొత్తం కూడా వాటర్ వాటర్ కూడా ఉంది కదండి. ఒకసారి ఏమంటే వాటర్గా ఉంటే ఏంటి ఇలా ఉందనుకున్నాను. కొంచెంసేపటికి బాగా ఫ్రై చేస్తే మరీ బాగా ఫ్రై అయిపోయింది. 2-3 సార్లు ట్రై చేస్తే కానీ నాకు రావండి వంటలు. ఫస్ట్ టైం ఏమి సక్సెస్ అస్సలు రాదు నాకు. వంటలు అయితే ఫస్ట్ టైం సక్సెస్ అనేది చాలా తక్కువ. 2-3 సార్లు అవి చెడిపోతే కానీ మూడోసారి రాదు. ఇంకా ఉప్పు కూడా వేసాను అనమాట. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసాను, తొందరగా అయిపోతుందని. మళ్ళీ పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చే టైం అయింది. ఈ పసుపు కూడా వేసేసి ఫ్రై చేసాను అనమాట.
ఇందులోంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు ఫ్రై చేస్తాను. ఇంకా దీంట్లో జీడిపప్పులు వేసుకుంటారంటే చాలా రకాలుగా వేసుకుంటారు, కానీ ఇంకా ఇంట్లోనే కదా, ఏమి వీడియోస్ కుకింగ్ వీడియోస్ కాదు కదా అని చెప్పేసి లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం ఇదంతా అయిపోయి దగ్గర పడిపోయిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఎంత ఆయిల్ వేసామో అంతా బయటకు వచ్చేసింది. అప్పుడు బాగుంది టేస్ట్. వాటర్ ఉన్నంతసేపు ఆయిల్ రాదంటండి బయటికి, వాటర్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వస్తుందంట, లేదంటే అస్సలు బాగోదు టేస్ట్ అని ఒకరు అన్నారనమాట మన వాళ్ళే. స్మెల్ అయితే అసలు నచ్చేది కాదండి పుదీనా, కానీ ఈ మధ్యన బాగా నచ్చుతుందిలేండి. ఎందుకంటే వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి కొంచెం కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది. ఇంకా రైస్ కూడా వేసేస్తాను, వస్తుంది కొంచెం కొంచెం బయటికి ఆయిల్. ఇదంతా ఆయిలే. ఇలా బాగా మగ్గిపోయి కలుపుతూ ఉండాలి, అడుగంటేస్తుంది. పాలు పక్కన పెట్టాను, అది వేడైన తర్వాత తోడు పెట్టాలి. ఇదిగోండి ఆయిల్ వచ్చేస్తుంది బయటికి. అసలే స్టీల్లో చేస్తున్నాను కదా, అడుగంటేస్తుంది అనమాట, చూసుకుంటూ ఉండాలి. ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఈసారి పన్నీరు చేస్తాను, పాలకూర పన్నీరు చేస్తా. రోటీలోకే బాగుంటుంది అవి, చపాతీ రోటీలోకే బాగుంటాయి. కానీ ఇప్పుడు చపాతీలు తినలేం కదా, ఎండాకాలం కదా, వేడి చేసేస్తుంది. ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత రైస్ వేసేసానండి. రైస్ వేసేసి బాగా కలిపేసాను అనమాట. కొంచెం మళ్ళీ ఇంకా ఉప్పు పడింది. నిమ్మకాయలు 2 పిండాను అనమాట, అది నేను చేసిన తప్పు. ఏదో లైట్గా ఒకటి సగం ముక్క పిండి ఉంటే బాగుండేది, అసలు పిండకుండా ఉంటేనే బెస్ట్. ఇంకోండి ఆయిల్ అంతా వచ్చేసింది చూసారా, దగ్గరికి అయిపోయింది కదా మొత్తం కూడాని. ఇప్పుడు రైస్ వేసేస్తాను. రైస్ పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి ఇలాంటి ఫ్రైడ్స్ చేసుకునేటప్పుడు. అంటే టమాటా రైస్ కానీ లెమన్ రైస్ కానీ ఇలాంటివి చేసుకునేటప్పుడు పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా పొడిగా ఉండాలి మావి. ఇంకా పిల్లలు తింటారు కదా, మెత్తగా ఉంటేనే బెస్ట్ అని చెప్పి నేను కొంచెం నార్మల్గా ఉడికించాను. ఇంకా కలిపేసుకుంటే గ్రీన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీ పిల్లలకు పెట్టేటప్పుడు టమాటా రైస్ వచ్చిందనుకోండి రెడ్ రైస్ అనండి, ఇలాంటి చేసినప్పుడు గ్రీన్ రైస్ అనాలి. ఇంకా లెమన్ రైస్ చేసేటప్పుడు yellow rice, green yellow red. నేనైతే అవే కోడ్ వాడతానమాట. పుదీనా రైస్ అవి అనే కన్నా కలర్స్ పేరు చెప్తే వాళ్ళు కొంచెం ఎడ్యుకేషన్ కూడా డెవలప్ అవుతుంది కదా. బాగుందండి టేస్ట్, కానీ కొంచెమే చెప్పాను కదా పులుపు ఎక్కువైందని, మిగతా అంతా కూడా చాలా బాగుంది.
సో ఇదండి ఈరోజు వీడియో. చాలా తక్కువే తీసాను వీడియో, ఎడిటింగ్ షూటింగ్ అవన్నీ కూడా తక్కువే ఉన్నాయి. ఎందుకంటే నిన్నంతా బ్లౌజులు కుట్టాను అనమాట ఎక్కువ. ఇంకా ఫుడ్ ఫ్రాక్ కుడతాను పిల్లలు వచ్చే టయానికి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నేను వెంటనే వీడియో పెడతాను అయిపోగానే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి. ఇంత తక్కువ కాస్ట్కి ఎవ్వరు ఇవ్వరండి. మీరు బయట మీరు కుట్టుకోవాలనుకుంటే కుట్టుకోండి, ప్రాబ్లం లేదు. నేను స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను. కానీ కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం మీరు బయట ఇప్పుడు నాకే ఆ సేమ్ అదే మోడల్ నాకు కుట్టిమ్మంటే మాత్రం నేను ఖచ్చితంగా 800 తీసుకుంటాను. షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపాయలు, ఎవరికైనా అంతే. బాగుంది టేస్ట్. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.